రీసెంట్గా థియేటర్లో పలు సినిమాలు రిలీజ్ అయ్యాయి. అయితే జూనియర్ సినిమాకి చెప్పుకోదగ్గ వసూళ్లే కనిపించాయి. కిరీటి హీరోగా ఇదే తొలి సినిమా అయినప్పటికీ డ్యాన్స్లు, ఫైట్స్, డైలాగ్స్ వంటివి బాగా చేయడం, దానికి తోడు వైరల్ వయ్యారి పాట కూడా తెగ వైరల్ అయ్యేసరికి ఈ మూవీని చూసేందుకు జనాలు కూడా థియేటర్కి బాగానే వచ్చారు. మరి ఈ సినిమా వసూళ్లు పద్నాలుగో రోజు ఏ విధంగా ఉన్నాయి, రెండు వారాలు పూర్తయ్యేసరికి ఈ సినిమా వసూళ్లు ఏ విధంగా ఉన్నాయనేది ఒకసారి టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ ప్రకారం చూద్దాం. కిరీటి, శ్రీలీల, జెనీలియా ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాని రెగ్యులర్ కమర్షియల్ తరహా కథతోనే తెరకెక్కించారు. అయితే వేరే చిత్రాలు కూడా రిలీజ్ లేకపోవడం ఒక రకంగా కలిసి వచ్చిందనే చెప్పాలి. తొలి రోజు మూడు కోట్ల వసూళ్లు వచ్చాయి. రెండో రోజు మూడున్నర కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. మూడో రోజు ఈ సినిమాకి రెండున్నర కోట్లు, నాలుగో రోజు కోటి యాభై లక్షలు, ఐదో రోజు కోటి ఇరవై లక్షలు, ఆరో రోజు ఎనభై ఐదు లక్షలు, ఇక ఏడో రోజు డెబ్బై లక్షలు, ఎనిమిదో రోజు డెబ్బై ఐదు లక్షలు, తొమ్మిదో రోజు అరవై లక్షల రూపాయలు, పదో రోజు యాభై రెండు లక్షల రూపాయల వసూళ్లు వచ్చాయి. ఇక పదకొండో రోజు నుంచి పద్నాలుగో రోజు వరకు సుమారు యాభై నుంచి అరవై లక్షల మేర కలెక్షన్స్ తీసుకువస్తోంది ఈ సినిమా. రెండు వారాలు పూర్తయింది ఇప్పటికే ఈ సినిమా. అయితే ఇక హరిహర వీరమల్లు సినిమాతో పాటు మరోపక్క మహావతార్ నరసింహ, ఈ రెండు సినిమాలు కూడా రిలీజ్ అయ్యాయి. ఈ రెండు సినిమాలు ఆక్యుపెన్సీ అయితే క్రమంగా పెరిగింది. ఇక జూనియర్ సినిమాకి వసూళ్లు కూడా క్రమంగా డౌన్ అయ్యాయి. మొత్తానికి వారం చివరి వరకు థియేటర్లో ఆక్యుపెన్సీ ఉండే అవకాశం కనిపిస్తోంది. కర్ణాటకలో ఈ సినిమాకి మంచి వసూళ్లు అయితే కనిపిస్తున్నాయి. అక్కడ కూడా మహావతార్ నరసింహ థియేటర్ ఆక్యుపెన్సీ కూడా క్రమంగా పెరుగుతోంది. రెండు వారాలు పూర్తయ్యేసరికి దాదాపు ఇరవై రెండు శాతం ఆక్యుపెన్సీ అయితే కనిపించింది. ఇక పద్నాలుగో రోజు ఆక్యుపెన్సీ పద్దెనిమిది శాతం వరకు కనిపిస్తోంది. హీరోగా కొత్త కుర్రాడు చేసినప్పటికీ మాదిరి వసూలు అంటే బాగానే వచ్చాయి అంటున్నారు. హరిహర వీరమల్లు అలాగే జూనియర్, మహావతార్ నరసింహ ఈ మూడు సినిమాలు కూడా థియేటర్ ఆక్యుపెన్సీని అయితే పంచుకున్నాయి. గాలి జనార్దన్ రెడ్డి తనయుడి సినిమాగా వైరల్ వయ్యారి పాటతో అందరి దృష్టిని ఆకర్షించారు జూనియర్ సినిమాతో కిరీటి. స్టోరీ వైజ్ చూస్తే విజయనగరానికి చెందిన కోదండపాణి, రవిచంద్రన్, శ్యామల ఈ దంపతులకు ఆలస్యంగా పుట్టిన బిడ్డ అభి కిరీటి. కొడుకు పుట్టగానే భార్య చనిపోతుంది. కోదండపాణి తన కొడుకు అన్నీ తానే పెంచుతాడు. తండ్రి కొడుకు మధ్య ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉండడం, ఆయన చూపించే అతి ప్రేమ అభికి చిరాకు తెప్పిస్తుంది. తండ్రికి దూరంగా ఉండాలని పై చదువుల కోసం సిటీకి వెళ్తాడు. అరవై ఏళ్ళు వచ్చాక మనకంటూ చెప్పుకోవడానికి కొన్ని మెమొరీస్ ఉండాలి కదంటూ స్నేహితులతో కాలేజీ లైఫ్ ఎంజాయ్ చేస్తాడు. తోటి విద్యార్థిని స్ఫూర్తి శ్రీలీలతో ప్రేమలో పడి ఆమె పనిచేసే కంపెనీలో ఉద్యోగం సంపాదిస్తాడు. తొలి రోజే తన ప్రవర్తనతో బాస్ విజయ సౌజన్య జెనీలియాకు చిరాకు తెప్పిస్తాడు. ఆ తర్వాత విజయ సౌజన్య గురించి ఓ నిజం తెలుస్తుంది. ఓ కారణంగా ఆమెతో కలిసి తన సొంతూరు విజయనగరానికి వెళ్తాడు. అసలు అభికి తెలిసిన నిజమేంటి? విజయనగరం గ్రామంతో విజయ సౌజన్యకు ఉన్న సంబంధం ఏంటి? అభి తండ్రి సొంత ఊరు వదిలి ఎందుకు నగరానికి వచ్చాడు? కోదండపానికి విజయ సౌజన్యకు మధ్య ఉన్న సంబంధం ఏంటనేది తెలియాలంటే వెండి తెరపై సినిమాని చూడాల్సిందే. ఈ వారం చివరి ఒకరు థియేటర్లో ఈ సినిమా ఆడే అవకాశం ఉంది.